హాయ్ అండి, రాజ్మా రసం అయితే చేసుకుందాము. నైట్ అంతా నానబెట్టుకున్న రాజ్మా చాలా టేస్ట్గా ఉంటుందండి. మిక్సీ జార్లో వేసుకొని ఒక మూడు టమాటాలు, అల్లం వెల్లుల్లి, కొద్దిగా వాటరు. నా చేతికి గోరింటాకు ఎంత ఎర్రగా పండిందంటండి. నేను మొన్న పెట్టుకున్నాను, త్రీ డేస్ బ్యాక్ పెట్టుకున్నాను, చాలా బాగుంది. అదే గోరింటాకు తెచ్చి నేను హెయిర్ ఆయిల్లో కూడా వేస్తున్నాను. హెయిర్కి చాలా మంచిది. చాలా మంచిగా అయితే ఎర్రగా అయిపోతుందండి చేతులకి, చాలా బాగుంటుంది. జుట్టు కూడా మంచి గ్రోత్ అయితే ఉంటుంది. నేను పులుపుకి సరిపడగా వాటర్ యాడ్ చేసుకున్నాను, చింతపండు గుజ్జు చేసుకున్నాను. మనం రుబ్బేటప్పుడు మూడు టమాటాలు వేసుకున్నాం కాబట్టి ములంకాడలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. నా దగ్గర కొద్దిగా ఉన్నాయని ఒక మూడు నాలుగు ముక్కలు వేసాను. ఒక ఉల్లిగడ్డ సన్నంగా తరిగేసుకున్నాను. కొద్దిగా రాలుప్పు, పసుపు, కారం పొడి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక కేజీ వస్తే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ రసం. చాలా ప్రోటీన్ కూడా మనకి, ఎందుకంటే రాజ్మాలు అందరికీ తెలిసిందే, రాజ్మా చాలా ఆరోగ్యానికి మంచిది. మీరు అలా గింజలుగా వండుకున్న ఇలా రసంలో చేసుకునే చాలా చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సోంపు, అట్లనే కొన్ని మెంతులు కూడా ఉన్నాయండి దాంట్లో. ఎల్లుల్లి రెబ్బలు నాలుగైదు, ఇంగువ, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు ఉంటే వేసుకోండి. నేను చూసుకోలేదు కాబట్టి కరివేపాకు నిండు ఉంది అందుకని వేసుకోలేదు. చాలా బాగుంటుంది టేస్టు. కుక్కర్ అంతా చల్లగైన తర్వాత మూత ఓపెన్ చేస్తే ములంకాడ చాలా మెత్తగా ఉడికిపోయినాయి. పోపులో అంతా పోసేసుకొని రైస్లో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పలేమండి, అంత టేస్ట్గా ఉంది, అంత బాగుంది, చాలా బాగుంది. అడుగు అస్సలు అంటలేదు చూసారా. మనం మిక్సీలో వేసుకున్నాం కాబట్టి మెత్తగా ఉంటే అడుగు అంటిపోద్ది అనుకుంటారు, అస్సలు అంటదు. ఒక కేజీ రాగానే కింద దించేసుకొని చల్లగైన తర్వాత మూత ఓపెన్ చేస్తే చక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఎప్పుడు కందిపప్పు పెసరపప్పే కాకుండా ఇలా కూడా చేసుకొని ఒకసారి తిని చూడండి. సేమ్ ప్రాసెస్తో ఉలవ ఉలవచారు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుందండి. హాయ్ అండి, సాబ్దాన్ పాయసం చేసుకుందాము. ఓ రెండు గంటలు నానబెట్టుకున్న సాబ్దాను కుక్కర్లో వేసుకొని ఒక కప్పు సాబ్దానికి రెండు కప్పులు వాటర్ వేసుకొని, మీరు ఎంత స్వీట్ తింటే అంత బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కేజీ వచ్చాక కింద దించేసుకోవాలి. నేనైతే బెల్లం వేసుకున్నాను.
మా ఇంట్లో స్వీట్ ఎక్కువగా తింటారు కాబట్టి ఒక కప్పు సాబ్దానికి ఒక కప్పుడు బెల్లం వేసుకున్నాను. ఒక కేజీ వచ్చాక కింద దించేసి అదే స్టవ్ పైన ఒక గ్లాసుడు మిల్క్ మరగబెట్టుకుని కస్టర్డ్ పౌడరు ఒక స్పూన్ వరకు వాటర్లో కలిపేసుకున్నాను. పాలలోనైనా కలిపేసుకోవచ్చు. అది కాస్త చిక్కబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ బంద్ చేసి రెండు యాలక్కాయలు అయితే వేసుకున్నాను. కుక్కర్లో గాలంతా వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసినట్లయితే చక్కగా సాబ్దాన్ని ఉడికిపోయింది. ఇప్పుడు మరిగించి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ అంతా కూడా వేసేసుకోవాలి. బాగా కలిపేసుకొని మళ్ళీ స్టవ్ పైన కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఏమైనా ఉంటే వేసుకోండి, బాగుంటుంది. నేను జీడిపప్పు బాదం వేసుకుంటున్నాను. నేతులు వేపుకొని చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వేడివేడిగా తిన్నట్లయితే మనకి ఇలాగే పల్చగా ఉంటుంది. చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే గట్టిపడిపోతుంది, కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఏదో ఐస్ క్రీమ్ తిన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. కాజు బాదం కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఇంకా ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. వేయించుకున్నవన్నీ కూడా సాబ్దాన్లోకి వేసేసి బాగా కలిపేసుకొని టేస్ట్ చేసేద్దాము. ఈరోజు అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇలా చేసుకొని మీ బెదరికి కానీ సిస్టర్కి కానీ పెట్టండి. వేరే లెవెల్ అండి, అంత బాగుంది టేస్ట్. హాయ్ అండి, బెండకాయ ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, సోంపు ఉన్న దినుసులు వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది, అట్లనే ఒక ఆనియన్ లైట్గా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని బెండకాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు బెండకాయలు వేపేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అసలు వేగనవసరం లేదండి, ఎందుకంటే బెండకాయతో పాటు ఫ్రై అయిపోతాయి కాబట్టి. అలా వేసుకుని బెండకాయ చాలామందికి జిగురు జిగురుగా అనిపించినట్లయితే కొద్దిగా నిమ్మరసం ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే అలా జిగురు లేకుండా ఉంటుంది. లేదంటే పెరుగైనా ఒక స్పూన్ వరకు పెరుగైనా వేసుకున్న పులుపుకి మనకి జిగురు రాకుండా ఉంటుంది. స్టవ్ మీడియంలో పెట్టుకొని బాగా కలిపేసుకొని వేపేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. లైట్గా వేగిన తర్వాత మీరు కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా కారం పొడి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మరి బెండకాయ బాగా వేపేసుకొని అందులో ఉన్న పోషకాలన్నీ పోయే వరకు కూడా వేపకూడదు. లైట్గా పచ్చిదనం ఉంటే ఏం కాదండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది.
చూసారు కదా, చక్కగా ఇలా వేపేసుకొని కింద దించేసుకోవడమే. నేను టమాటో ములంకాయ పప్పు వండాను, కందిపప్పు. ఆ ములంకాడలు వేసుకొని ఈ సైడ్ డిష్గా బాగుంటుంది. ఎప్పుడు ఏదైనా వేపుడు చేసామంటే రసం కానీ పప్పు కానీ కంపల్సరీ ఉండాలండి. అప్పుడే చక్కగా భోజనానికి చాలా బాగుంటుంది. పెరుగు అంటే కామన్గా అందరి ఇళ్ళల్లోనూ ఉండేది కాబట్టి పప్పు కానీ రసం కానీ బెండకాయ వేపుడుతో చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మెయిన్ మా ఇంట్లోనైతే బెండకాయ వేపుడికి చాలామంది ఫ్యాన్స్ అండి, అంత ఇష్టంగా తింటారు. బెండకాయ కర్రీ అయినా పచ్చడైనా ఇట్లా వేపుడైనా చాలా ఇష్టం. కందిపప్పు చేశాను టమాటా వేసి. మరి చింతపండు అయితే వేసుకోలేదండి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఇలా తింటుంటే ఆహా చాలా టేస్ట్గా ఉంది. ఎల్లిగడ్డలు ఇష్టం లేని వాళ్ళు సైడ్కి పెట్టేస్తారని నేను పొట్టుతో పాటు కచ్చపచ్చగా కొట్టి వేసాను. ఇష్టం లేని వాళ్ళు అలాగే తీసి సైడ్ పెట్టేస్తారు. నేను ఎల్లిగడ్డలు ఎప్పుడు కూడా పొట్టు తీసుకొని తినేస్తాను, అంత టేస్ట్గా ఉంది, సూపర్ టేస్ట్ అండి. ఎవరికైనా నచ్చితే బెండకాయ వేపుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అదిరిపోయింది పప్పు కూడా.